ఈ యొక్క చండ్రుగొండ మండలంలో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి గోదావరి ద్వారా సీతారామ ప్రాజెక్టు సుమారు 20,000 కోట్లు వెచ్చించి నిర్మించినటువంటి సీతారామ ప్రాజెక్టు మరి ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో మరి మన యొక్క జిల్లా గుండా ప్రయాణిస్తున్నటువంటి ఈ యొక్క గోదావరి ద్వారా ఒక్క ఎకరానికి కూడా ఈ యొక్క మా జిల్లాలో ముఖ్యంగా మరి యొక్క సీతారామ ప్రాజెక్టు ఎక్కడి నుంచి అయితే వెళ్తున్నదో మరి అశ్వారావుపేటలో స్టార్ట్ అయ్యి మరి తర్వాత బూర్గంపాడు మండలం గుండా, పాల్వంచ గుండా ఈరోజు ములకలపల్లి, అన్నపరెడ్డిపల్లి, చండ్రుగొండగా ఈరోజు తీసుకెళ్ళి మరి ఏనుకూరు దగ్గర ఉన్నటువంటి దగ్గర అక్కడ కృష్ణా ఏదైతే నాగార్జున సాగరు యొక్క లెఫ్ట్ కెనాల్లో కలుపుతున్నారు. మరి ఇక్కడ ఈ పరిధిలో ఉన్నటువంటి ఏ ఒక్క మండలానికి, ఏ ఒక్క గ్రామానికి కూడా ఒక ఎకరానికి కూడా నీరు ఇవ్వకపోవడం, ముఖ్యంగా ఈ యొక్క చండ్రుగొండలో మరి గ్రావిటీ ద్వారానే అందరు కూడా రైతులు ఇచ్చే అవకాశం ఉన్నా కూడా మరి ఈరోజు రాజాపురము, గుంపెన, మొద్దుకూరు దగ్గర మరి మొత్తం కూడా గ్రావిటీ ద్వారా, ఇది తూముల ద్వారా నీళ్లు కనుక వదిలితే మొత్తం కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలైతే రైతులందరికీ కూడా ఈరోజు సాగునీరు అందించే అవకాశం ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ విషయంలో మాట్లాడతలేడు. మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ఉమ్మడి మంత్రులు కేవలం వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు జిల్లాలో రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, గిరిజన ఎమ్మెల్యేలని వాళ్ళ యొక్క తొత్తులుగా పెట్టుకొని ఈ యొక్క పెత్తనం చేస్తున్నారు తప్ప మరి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ఎమ్మెల్యేలకు మేము కూడా గుర్తు చేస్తున్నాం, మిమ్మల్ని గెలిపించింది ఇక్కడ ఉన్నటువంటి 5 మండలాల ప్రజలు. మీరు సేవ చేయాల్సింది ఈ యొక్క 5 మండలాలకు తప్ప ఈ రోజు ముగ్గురు మంత్రులకు కాదు మీరు సేవ చేయాల్సింది. కాబట్టి ఈ రోజు మిమ్మల్ని గెలిపించినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే ఈ 5 మండలాల ప్రజల కోసం పనిచేయడాన్ని సందర్భంగా మేము గుర్తు చేస్తూ వాళ్ళకి తాబేదారులు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేయాలి, ఓట్లేసి గెలిపించిన యొక్క ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మీరు పనిచేయాలని సందర్భంగా వాళ్ళకు గుర్తు చేస్తూ స్థానికంగా ఉన్న రైతులకి నీరు అందించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద ఉంది, అందరు కాంగ్రెస్ పార్టీ మీద గుర్తు చేస్తూ దాంతోపాటు ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. మరి ఈరోజు ఎమ్మెల్యేకి 60% ఎమ్మెల్యేకి స్థానిక ఎమ్మెల్యేకి కేటాయించారు. కానీ ఈ కేటాయించినటువంటి సందర్భంలో 60% మరి ఎవరైతే అర్హులు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో, గుడిసెలలో ఉంటున్నారో, మరి ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాల్సిన సందర్భంలో కేవలం ఈరోజు కొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, లేదంటే ఎవరైతే 50,000 1,00,000 రూపాయలు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు అనేది స్పష్టంగా ఈరోజు గ్రామాల ద్వారా మాకు సమాచారం ఉంది. అనేక మంది ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. మరి ఇటువంటి ఆరోపణలను అరికట్టి లబ్ధిదారులకి నిజమైనటువంటి పేదలకు ఇల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క రాష్ట్రానికి కూడా 3,50,000 ఇళ్ల కోసం సుమారు ఒక్కొక్క ఇంటికి 3,75,000 ఆవాస్ యోజన కింద ఇస్తున్నారు. అవన్నీ కూడా పూర్తిగా క్షేత్రస్థాయి వరకు కూడా నిరుపేదలకు ఇవ్వాలని ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ యొక్క అమలు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద జరుగుతున్న అవినీతిని, మోసాలను అరికట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధి, ఇక్కడ ఉన్న అధికారులది, మంత్రుల మీద ఉన్న ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. దాంతోపాటు అప్పుడు ఉన్నటువంటి ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, దారిద్ర్య రేఖలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వమని చెప్పేసి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చెప్తున్నది. ఈరోజు ఎవరు అందరికీ కూడా అర్హులైన వాళ్ళందరూ కూడా ఇవ్వమని చెప్తుంది. కరోనా సమయం నుంచి దేశంలో 80 కోట్ల మందికి ఉచితంగా రేషన్ ఇస్తుంది. ఒక్కొక్కరికి 6 కిలోలు చొప్పున ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నది నరేంద్ర మోడీ గారు. ఒక్కొక్క కిలో మీద 35 రూపాయలు వెచ్చించి నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఆ యొక్క పథకాన్ని కూడా ఈరోజు మాదని చెప్పుకుంటున్నారు. అయినా కూడా ఇంకా ఎంతమంది అర్హులు ఉన్నా కూడా మీరు రేషన్ కార్డులు ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం సూచించింది. ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చినా కూడా మనం రేషనే కాదు, ఈరోజు రేషన్ కాదు, ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు వల్ల ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి ప్రభుత్వ సంబంధించిన పథకాలు ఈరోజు రేషన్ కార్డు ద్వారా అనేక మంది ఈ యొక్క 10 సంవత్సరాలలో గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అనేక మంది కొత్తగా కుటుంబాలు పెళ్లి చేసుకున్న కుటుంబాలు ఈరోజు వాళ్ళకి రేషన్ కార్డు అవసరం ఉన్న అనేక పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇవ్వమంటే కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వమంటే ఇప్పుడు కూడా ఇవ్వాలి. కాబట్టి ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చిండ్రో రాష్ట్ర ప్రభుత్వము అందరూ కూడా నిరుపేదలందరికీ కూడా ఈరోజు రేషన్ కార్డులు ఇస్తామన్నటువంటి హామీని మీరు నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. దుర్మార్గంగా ఈరోజు రేషన్ కార్డులు ఇస్తే దాని మీద నరేంద్ర మోడీ గారి యొక్క బొమ్మ ఉంటుంది, ఈరోజు national food security card దాని మీద బొమ్మ ఉంటుంది అని ఒక దుర్మార్గంతో ఈరోజు రేషన్ ఇచ్చేది మరి ఈరోజు అన్ని కూడా నరేంద్ర మోడీ గారికి తెలుసు ఒక దుర్మార్గంతో ఈరోజు రైతు మొత్తం కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వడం కోసం ముందుకు రావట్లే, ఒక రాజకీయ ప్రయోజనాల కోసం. కాబట్టి ఇలాంటి అనేక విషయాలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, గతంలో పెన్షన్లు ప్రతి ఇంటికి ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు. కేసీఆర్ గారు ఇంటికి ఒకటే ఇచ్చిండు, నేను ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అవ్వకి ఇస్తా, అమ్మకి ఇస్తాను, భర్తకి ఇస్తా, భార్యకి ఇస్తా అని చెప్పినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా ఒక పెన్షన్ కూడా ఈరోజు ఇచ్చినటువంటి దాఖలు లేవు. మరి పెన్షన్ 4000 చేస్తా అని చెప్పిండు. ఆ 4000 చేయకపోయి ఉన్న పెన్షన్లు కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఏ ఒక్కరు కూడా కొత్తగా పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎవరైతే గత అనేక సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పోడు భూమి పట్టాలు ముఖ్యంగా గిరిజనులకి, అదేవిధంగా గిరిజనేతర రైతులు ఎవరైతే సాగు చేసుకుంటే వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పేసి గత అనేక సందర్భ హామీ ఇచ్చిన సందర్భంలో ఏ ఒక్క రైతుకు కూడా ఈరోజు పోడు భూమి పట్టాలు ఇవ్వని పరిస్థితి. మొన్న వెంగళరావు కాలనీకి భారతీయ జనతా పార్టీ ఈరోజు గొడవ చేస్తే భారతీయ జనతా పార్టీ వెళ్ళి ఎస్టీ కమిషన్ కంప్లైంట్ ఇస్తే వారు వచ్చి ఇక్కడ రివ్యూ మీటింగ్ పెడితే ఈ యొక్క నిధులు శాంక్షన్ చేశారు. వెంగళరావు ప్రాజెక్ట్ ఎస్టీ కమిషన్ జాటోత్ హుస్సేన్ నాయక్ గారు. కానీ దురదృష్టవశాత్తు ఆ యొక్క ప్రాజెక్ట్ కేటాయించిన డబ్బులు కూడా మరి సంపూర్ణ ఏదైతే టెండర్ ద్వారా కాకుండా అవినీతి జరుగుతున్నది. మిగతా వాళ్ళందరూ కూడా టెండర్ వేయకుండా ఏ విధంగా అవినీతి జరిగిందో మా అందరూ కూడా దాని మీద కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తే దానికి బాధ్యులైనటువంటి ఇరిగేషన్ అధికారులు చట్టబద్ధంగా బాధ్యులు చేస్తూ రాబోయే రోజులు ఈ విషయాలు కూడా మేము అధికారులకు హెచ్చరిస్తున్నాం. జరిగినటువంటి పొరపాటు అనేది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు మరి బడ్జెట్ ఏదైతే నామినేషన్ మీద టెండర్ ద్వారా ఇవ్వాల్సింది మీరు కేవలం ఒక వ్యక్తికి అంటగట్టారు రాజకీయ ప్రయోజనాలు. కాబట్టి ఇలాంటి అనేక అది కూడా ఆ ప్రాజెక్టు కూడా కేవలం జాటోత్ హుస్సేన్ గారు వస్తే ఆ మాత్రమే అధికారుల కదలిక వచ్చింది.
పడేది. కానీ ఇప్పటి వరకు కూడా పనులు మొదలు పెట్టలేదు, కేవలం నిధులు కేటాయించారు. మొన్న కూడా ప్రాజెక్టు తెగిపోయింది. ఇక్కడ ఇలాంటి అనేక అంశాలు ఈరోజు స్థానికంగా మండలంలో ఈరోజు చండ్రుగొండ మండలం అనేక అంశాలు ఉన్నాయి. రేషన్ కార్డులు కావచ్చు, వృద్ధులకు పెన్షన్లు, వితంతులకు పెన్షన్లు. మరి అనేక మంది ఈరోజు భర్తలు చనిపోయిన వితంతులు ఉన్నారు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. అప్లికేషన్లు పెట్టుకున్నారు, గత 10 సంవత్సరాల నుంచి పెట్టుకున్న అప్లికేషన్ ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. ఈ మధ్య కాలంలో కూడా అనేక అప్లికేషన్లు పెట్టుకున్నారు, ఏ ఒక్కరు కూడా శాంక్షన్ చేయలేదు. సంపూర్ణ రుణమాఫీ జరగలేదు ఈ మండలంలో, రైతు భరోసా లేదు. మరి దాంతోపాటు 12,000 రూపాయలు ఏదైతే రైతు కూలీలకు ఇస్తున్నామన్నారో 12,000 రూపాయలు ఇవ్వలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఈరోజు ఎక్కడ సమస్యలు కూడా అక్కడ. ఈరోజు గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగితే ప్రజలు తరిమి తరిమి కొట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మీరు సిగ్గు తెచ్చుకొని మీరు ఇచ్చినట్టు హామీలు అమలు చేయాలి. మరి ఈ అన్ని సమస్యలు పరిష్కారం కాకుండా మేము ఈ సందర్భంగా అడగదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు ఎందుకు వస్తున్నారు ఈ యొక్క చండ్రుగొండ మండలానికి? ఏ ఒక్క సమస్యను పరిష్కారం చేశారా మీరు? మీరు ఎందుకు వస్తున్నారు జెండాల బాడ? అక్కడ జరుగుతున్నటువంటి ఇల్లు నిర్మాణం నాసిరకంగా జరుగుతుంది, అనేక పత్రికా మిత్రులు కూడా చూపెట్టారు. మీరు అక్కడ జరుగుతున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఒక టెండర్ ఇస్తే ఒక్కడే ఒక కాంట్రాక్ట్ ఏ విధంగా మరి కడుతున్నాడో చూసాం నాసిరకంగా. మరి ఏ హామీ నెరవేర్చారని ఈ యొక్క చండ్రుగొండ మండలానికి వస్తున్నారు, అశ్వారావుపేట అసెంబ్లీకి వస్తున్నారు? మీరు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రశ్నించదలుచుకున్నాం. మీరు ముగ్గురు మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రులు ఉన్నారు, ఇరిగేషన్ మంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు. మీరు ముగ్గురు మంత్రులు ఉమ్మడి జిల్లాలో ఉండి ఒక్క మండలాన్ని కూడా ఒక రూపాయి తీసుకొచ్చిన దాఖలాలు లేవు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే మీరు ప్రజలకు సేవ చేయండి, మంత్రులకు కాదని ఈ సందర్భంగా మీ యొక్క బాధ్యత ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము. రాబోరోనే సమస్యల పరిష్కారం కోసం మీరు కృషి చేయండి. లేకపోతే భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో ప్రతి గ్రామానికి క్షేత్రస్థాయి ప్రజలను తీసుకొచ్చి ప్రతి సమస్య మీద ఎండగడతాం. మీరు గ్రామాలలో తిరగలేని పరిస్థితి తీసుకొస్తారు ప్రజల ద్వారా. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.